హాయ్ బ్రో, మీ పేరు?
వేణు.
Devara glimps రిలీజ్ చేశారు కదా బ్రో, ఎలా అనిపించింది బ్రో?
చూశాను. బాలేదు. ఎందుకంటే కొన్ని కాపీస్ ఉన్నట్టే అనిపించింది. అంటే ఇంతకుముందుకు 'వాల్తేరు వీరయ్య' మూవీలో కూడా సేమ్ సముద్రంలో ఎంట్రీ సేమ్ అట్లనే ఉంటది. కాకపోతే ఇందులో కొత్తగా కత్తులు యాడ్ చేసి గ్లింప్స్ మాత్రం అలానే పెట్టారనిపించింది.
అంటే ఎందుకు మీకు కాపీ అనిపించింది అది? అంటే వాల్తేరు వీరయ్య స్టోరీ ఇది మొత్తం, అంటే కొద్దిసేపు అది వాల్తేరు వీరయ్య, కానీ ఈ మూవీ మొత్తం సముద్రం బ్యాక్గ్రౌండ్లోనే ఉంటుంది అన్నారు కదా కొరటాల శివ గారు.
అవును. నిజం చెప్పాలంటే ఇంతకుముందు 'కొరటాల శివ' గారు తీసిన సినిమాలో ఫ్లాప్ అయినాయి, అది వేరే విషయం. కానీ ఇప్పుడు ఎన్టీఆర్ ఫ్యాన్స్ కోసం చూస్తే మాత్రం ఇలా తీసి ఉండకూడదని నా అభిప్రాయం. ఎందుకంటే నేను కూడా ఎన్టీఆర్ ఫ్యాన్ని. ఆ గ్లింప్స్ చూడగానే కొంచెం నాకు అంటే అరే! ఇలా తీసాడేంటి? గ్లింప్సే నచ్చలేదు నాకు. మరి ట్రైలర్ ఎలా ఉంటదో చూడాలి.
కానీ కొంతమంది ఏమంటున్నారంటే కొరటాల శివ గారు అన్ని అంటే ఫారెన్ హాలీవుడ్ మూవీస్ తీసుకొని వచ్చి దాన్ని ఇక్కడ కాపీ చేసి ఇక్కడ పెడతారు అని అంటున్నారు.
హ్మ్. హ్మ్.
దాని గురించి ఏమంటారు మీరు?
అది గూడా కరెక్టే. ఇంతకుముందుకు 'చిరంజీవి', 'రామ్ చరణ్‌తో' కలిసి తీసిన సినిమా 'ఆచార్య' అది గూడా కాపీ అని జెప్పేసి చాలా వార్తలు విన్నా నేను గూడా.
ఆచార్య. ఓకే,
సో, మరి అలా కాపీ చేస్తే మాత్రం ఫ్యాన్స్ ఎలాగో నచ్చరు. ఎందుకంటే కొత్తదనం కోరుకుంటారు గానీ మళ్ళీ కాపీ సినిమాలు ఎందుకు నచ్చుతారు? సో, నాకైతే మంచిగా అనిపియలేదు గ్లింప్స్.
సరే. లాస్ట్లో ఎన్టీఆర్ గారు ఒక డైలాగ్ చెప్పారు బ్రో, అది ఈ సముద్రంలో చేపల కన్నా కత్తులు రక్త నెత్తురుని ఎక్కువ చూసింటది, దానికి ఎర్ర సముద్రం అనేది పేరు అన్నారు కదా. అంటే అక్కడ ఎర్ర సముద్రం పేరు అన్నారు కాబట్టి సినిమా బ్యాక్గ్రౌండ్ అంతా అంటే మిడిల్ ఈస్ట్ చుట్టూ తిరిగే, రెడ్ సీ చుట్టూ తిరిగి ఉండొచ్చు అనుకుంటున్నారు మీరు?
నేను గూడా అదే అనుకుంటున్నా. ఇప్పుడు ఎర్ర సముద్రం ఇప్పుడు మన హిందుస్థాను, భారతదేశం అంతా వదిలేసి రెడ్ సీ దగ్గరికి మొత్తం మిడిల్ ఈస్ట్ కంట్రీ దగ్గరికెళ్ళి అంటే ఖచ్చితంగా కాపీ అనే అర్థమైతుంది.
ఇక్కడ కాకుండా అంటే ఈజిప్ట్ ఆ సైడ్ అంతా ఇజ్రాయెల్.
ఆ ఒక్క డైలాగ్‌లోనే అర్థమైతుంది. మరి చూడాలి ట్రైలర్ సినిమా వస్తే ఎలా ఉంటదో చూడాలి. నాకైతే గ్లింప్స్ అయితే నచ్చలేదు.
మరి ఎన్టీఆర్ గారు లుక్ ఎలా అనిపించింది బ్రో మీకు?
లుక్ డిఫరెంట్‌గా ఉందండి. లుక్ చాలా బాగుంది. ఎందుకంటే కాలు చూసినప్పుడు ఆ కడెం గాని, లుక్కు లుంగితోటి, ఆ కత్తులు పట్టుకొని అది బాగుంది గానీ, ఆ మిడిల్ ఈస్ట్, ఆ రెడ్ సీ గురించి చెప్పగానే కొంచెం Copy అనే అర్థమైపోయింది.
Copy.
డైరెక్ట్ అర్థమైపోయింది.
Okay bro.
మళ్ళీ అందులోటి ఫస్ట్ ఫస్ట్ సముద్రంలో ఎంట్రీ ఇచ్చేసరికి ఇది ఏదో కాపీ లాగానే అనిపించేసిందన్న డైరెక్ట్.
బీజిఎం ఎలా ఉంది బ్రో? అంటే మూవీకి తగ్గట్టు బీజిఎం అనుకోవచ్చా మనం గ్లిమ్స్లో చూసిన విధంగా?
బీజీఎం అయితే కరెక్ట్ లేదన్న.
లేదు.
బీజీఎం కరెక్ట్ లేదు. అసలు బీజీఎం తోటే సినిమాకి 70% హైప్ వస్తది. కానీ ఆ బీజీఎమే కరెక్ట్ లేదు. గ్లింప్స్‌లోనే లేదంటే చూడాలిగ.
ఓకే బ్రో, ఓవరాల్గా ఏమంటారు బ్రో మీరు?
ఆ! ఎన్టీఆర్ వెయిట్ చేస్తే ప్రశాంత్ నీల్ ఎన్టీఆర్ 31 దానికోసం వెయిట్ చేయాలి గానీ కొరటాల శివది సినిమా తీసే దానికోసం వెయిట్ చేయకూడదు.
దీనికోసం? ఓకే.
నాకు తెలిసి ఫ్లాప్ అయితదని అనుకుంటున్నా.